హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మనం దొడ్డాస్ కిచెన్లో పెసరపప్పు తోటకూర fry చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూరని సన్నగా తరిగి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి అల్లం తురిమి పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టి ఒక కప్పు పెసరపప్పు వేసుకుని సిమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం దగ్గరుండి సిమ్లో వేయించుకోవాలి. హైలో పెట్టుకోవద్దు, మాడిపోతాయి. ఇలా fry అయిపోయిన తర్వాత మంచిగా వీటిని వాష్ చేసేసి వాటర్ పోసి నానబెట్టుకోండి. నేను ఈ కర్రీ కోసం రైస్ బ్రెయిన్ ఆయిల్ వాడుతున్నానండి. నేను వెస్టేజ్లో ఐడి తీసుకొని ఆయిల్ తీసుకున్నాను. 2 లీటర్స్ మనకి 780 రూపీస్ పడుతుంది బయట. మనం ఐడి తీసుకోవడం వల్ల 380 రూపీస్ పడుతుందండి. ఎంత తగ్గిందో చూస్తున్నారు కదా. తప్పకుండా వెస్టేజ్లో జాయిన్ అవ్వండి. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేసేయండి. పొయ్యి మీద కళాయి పెట్టేసేసుకొని ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీకు పోపు గింజలన్నీ కూడా వేసేసుకోండి. నేనైతే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా fry అయిపోవాలండి. ఇలా fry అయిపోయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని వీటిని కూడా బాగా కలుపుకొని మంచిగా fry అవ్వాలి. తరువాత మనం కొంచెం కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, పసుపు వేసేసి వాటన్నిటిని కూడా బాగా కలుపుకొని మంచిగా fry అవ్వనివ్వాలి. ఇది పచ్చివాసన పోయి మంచిగా fry అయిన తర్వాత మనం సన్నగా తరిగి శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి తోటకూరను కూడా ఇందులో వేసేసి బాగా fry అవ్వనివ్వాలండి. తోటకూరని మనం ఎప్పుడు కూడా కట్ చేసి కడిగితే దానిలో ఉన్నటువంటి పోషకాలన్నీ పోతాయండి. కాబట్టి మనం ముందే వాష్ చేసేసుకుని శుభ్రంగా సన్నగా తరిగితే కనుక చాలా మంచిదండి. ఇలా కట్ చేసేసుకొని తర్వాత వీటన్నిటినీ కూడా మనం కర్రీలో వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకొని మూత పెట్టేసేసి మగ్గనివ్వాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలండి. మూత పెట్టేసుకుంటే ఆకు మంచిగా మగ్గిపోతుందండి. ఒక 5 మినిట్స్ ఇలా వదిలేసేస్తే మంచిగా అందులోంచి వాటర్ కూడా డ్రై అయిపోయి ఆకు మంచిగా fry అయిపోతుంది. ఇలా fry అయిపోయిన ఆకులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకుని కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పు, నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసేసుకుని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్నవి మంచిగా ఇందులో మొత్తం తీసేసి వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పు కూడా మొత్తం వేసేసి మూత పెట్టేసి మగ్గ పెట్టేసేసుకుంటే పప్పు మంచిగా ఉడికిపోతుందండి. మీకు ఇలా మరీ పప్పులు పప్పులుగా ఉండడం నచ్చకపోతే లైట్గా కొంచెం నీళ్లు చిలకరించుకోండి. అలా కొంచెం లైట్గా చల్లుకోండి, ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఆ పప్పు మంచిగా నానబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. వాటర్ కూడా అవసరం ఉండదు. లేదు మేము అలా తినలేమనుకుంటే లైట్గా కొంచెం వాటర్ చల్లేసుకోండి.
కొంచెం మగ్గిపోయిన తర్వాత కారం వేసేసుకోండి. ఇంకొంచెం ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చేసి తురుముకున్న అల్లాన్ని కూడా వేసేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వండి. అంతేనండి, మంచిగా ఉడికిపోతుంది. ఆకు కానీ పప్పు కానీ మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకొని సాంబార్ కానీ రసం కానీ చక్కగా వీటికి కాంబినేషన్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.